ఏంటండి ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? మీకు చిన్న విషయం చెప్దామని వచ్చేసానండి. ఇప్పుడు పెళ్లి చూపుల దగ్గర నుంచి పెళ్లి జరిగే వరకు అన్ని శుభకార్యాలకి, జంటలు కలకాలం కలిసి ఉండడానికి, కొత్త జీవితం ప్రారంభించే ముందు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటండి? దైవబలం. అవునా? పెళ్ళైన తర్వాత మీ కొత్త జీవితం మంచిగా మొదలు కావాలంటే ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఒకటి ఉంది. అదేంటో తెలుసా? Annavaram. అది ఎక్కడో లేదండి బాబు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో ఉన్న Annavaram కొండపై కొలువై ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం అన్నమాట. వివాహమైన జంటలకు ఒక గొప్ప గమ్యస్థానం అనుకోండి. ఇక్కడ పెళ్లి చేసుకున్న కొత్త జంటలు స్వామివారికి సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం ఒక సాంప్రదాయం. చివరాఖరికి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, Annavaram వెళ్ళి మీ జీవిత భాగస్వామి ఆ స్వామివారిని దర్శించుకొని వ్రతం చేసుకోవాలనుందా? అయితే ఇంకెందుకండి, దానికి ఒకరుంటే సరిపోదు కదా. ఒకరికొకరు జీవితాంతం తోడుగా ఉంటానని తాళిబంధంతో ఒకటి అవ్వాలి. అలా అందమైన మీ కలల జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీకు తగిన జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి మేము మా Marriage Bureau మీకు సహాయం చేస్తుంది. ఇంతకీ Marriage Bureau పేరేంటి అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. అయితే అందమైన మీ కలల జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇంకెందుకండి బాబు ఆలస్యం, మీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి మేము మా Marriage Bureau సిద్ధంగా ఉంది. ఇంతకీ Marriage Bureau ఎక్కడ అనుకుంటున్నారా? Jagathgirigutta అండి, Telugu Rekha Marriage Bureau. Screen మీద మీకు నెంబర్ కూడా ఇచ్చేస్తాను, వెంటనే కాల్ చేసి వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం.